మరి వేదికను అలంకరించిన పెద్దలకు, ఇక్కడికి వచ్చేసిన యాభై నాలుగో డివిజన్ పుర ప్రముఖులకు, మీడియా పర్సన్స్ అందరికీ నమస్కారాలు. ఈరోజు నిజంగా చాలా చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఈ యొక్క జనార్దన్ కాలనీలో యాభై నాలుగు డివిజన్లో అనేక కార్యక్రమాలు చేశాం. రోడ్లు కావచ్చు, డ్రైన్స్ కావచ్చు, డ్రింకింగ్ వాటర్ కావచ్చు, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కావచ్చు, అనేక వర్క్స్. అయితే ఎవరు నేను అడగలే అప్పుడు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ప్రత్యేకంగా నేను ఎవరు అడగలే. నేను పద్నాలుగు పంతొమ్మిదిలో రెండు వేల పద్నాలుగులో నెల్లూరులో కంటెస్ట్ చేయలే, ఎక్కడా కంటెస్ట్ చేయలే, రాష్ట్రంలో ఎక్కడా కంటెస్ట్ చేయలే. కానీ ఒక మంత్రిని అయ్యా. జనరల్గా ఎక్కడైనా కంటెస్ట్ చేస్తే ఎవరి దగ్గర అయితే ఓట్లు తీసుకొని గెలుస్తారో వాళ్ళకి సర్వీస్ చేయాల్సిన బాధ్యత ఎమ్మెల్యేది. ఈరోజు మళ్ళీ కంటెస్ట్ చేశాను, గెలిచాను, ఈరోజు నా బాధ్యత. కానీ రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో నెల్లూరులో పుట్టి పెరిగినందుకు ఒక నైతిక బాధ్యతగా ఆ రోజు ముఖ్యమంత్రి గారిని అడిగి, గౌరవ నారా చంద్రబాబు అడిగి ఐదు వేల రెండు వందల యాభై కోట్లు తెచ్చి నెల్లూరులో ఉన్న యాభై నాలుగు డివిజన్ డెవలప్ చేశాను. ఆ రోజు జనార్దన్ కాలనీ ఇవన్నీ చూస్తే భయంకరంగా ఉండేవి. అప్పుడు జహీర్ గారు మరియు ఇక్కడ ఉన్న పెద్దల రోజు వాళ్ళందరూ యాక్చువల్గా అడిగా, ఏం కావాలంటే సార్ రోడ్లు డ్రైన్స్ లేవంటే ఏది కావాల్సింటే చేయమని చెప్పి అధికారులకి. ఎందుకంటే ఫండ్స్ తీసుకొచ్చాను, వాటితో చేయించాను. ఈ షాదీ మంజిల్ ఏదైతే ఉందో ఆ రోజు యాక్చువల్గా అడిగారు, సార్ ఇక్కడ ఉన్న వాళ్ళకి పేదలు నిరుపేదలు అందరూ ఉండేది, వాళ్ళు ఒక ఫంక్షన్ చేసుకోవాలంటే ఒక మంచి షాదీ మంజిల్ లేదంటే ఆ రోజు అప్పటికప్పుడు యాక్చువల్గా శాంక్షన్ చేసి టెండర్ పిలిచి కన్స్ట్రక్షన్ కూడా కాలమ్స్ గ్రౌండ్ ఫ్లోర్కి లేసినాయి. ఆరేళ్ళు అయిపోయింది, ఆరు సంవత్సరాలు. రేపు పన్నెండవ తేదీకి ఆల్మోస్ట్ ఆరు సంవత్సరాలు. కానీ గత ప్రభుత్వం కోటి రూపాయలు ఖర్చు పెట్టుంటే ఇది అయిపోయిండేది. ఒక కోటి రూపాయలు ఒక కోటి రూపాయలు ఖర్చు పెట్టుంటే జనార్దన్ కాలంలో చక్కటి షాదీ మంజిల్ వచ్చేది. ఎంతోమంది పేదలు నిరుపేదలు ఏదైనా పెళ్ళిళ్ళు కావచ్చు, ఫంక్షన్లు కావచ్చు, ఏ చేసుకోవాలన్నా చక్కగా చేసుకునేవాళ్ళు. కానీ దాని జోలికి పోలా, దాన్ని శాడిజం అంటారు, ఒక శాడిజం. సో వాళ్ళు చేశారు కాబట్టి మనం చేయకూడదు. అలా గత ప్రభుత్వం పరిపాలన అంతా అట్నే జరిగింది. రాష్ట్రంలో అన్ని కాన్స్టిట్యున్సీల పరిపాలన ఇదే విధంగా జరిగింది. ఇదే విధంగా నేను నెల్లూరులో రెండు మూడు స్టార్ట్ చేశాను. సుందర్ డీలక్స్ పక్కన, సుందర్ డీలక్స్ వెనకాలంతా స్లమ్ ఏరియా ఉంది. జాగ్రత్త కాలంలో చిన్న అందరికీ పది అడుగులు ఆరు అడుగులు ఉండే. ఒకరోజు నేను అడుగుతున్నప్పుడు అడిగారు, సార్ మాకు కమ్యూనిటీ హాల్ కట్టించండి, మేము డబ్బులు వెచ్చించలేకపోతున్నాం, ఏదైనా ఫంక్షన్ ఉంటే ఇబ్బంది పడుతున్నాం అంటే ఆ పక్కన ఒక చిన్న సైట్ ఉంది, అప్పటికప్పుడు ఆర్డర్ చేశాను ఇమీడియట్గా ఇక్కడ ఒక మూడు ఫ్లోర్లు కట్టమని. టెండర్ పిలిచాం, కాలమ్స్ పైకి లేసినాయి, కానీ అది కూడా వదిలేశారు. ఇప్పుడే కమిషనర్ గారు చెప్పా, రేపులో దాన్ని టెండర్ పిలిచి ఇమీడియట్గా ఒక పదిహేను రోజుల్లో మళ్ళా అక్కడ శంకుస్థాపన చేయమని. దాన్ని చేసింటే ఆ కాలనీలో వాళ్ళందరూ హ్యాపీగా ఉండేవాళ్ళు. ఈ కాలనీ, ఈ జవహర్ కాలనీలో ఇది కంప్లీట్ అయితే ఎంతమంది బెనిఫిట్ అయ్యేది. కానీ అయితే ఈ ప్రభుత్వం మళ్ళా తిరిగి వచ్చేటప్పటికి ఖజానా ఖాళీ చేసి వెళ్ళిపోయాడు. ఖజానా పూర్తిగా ఖాళీ చేశాడు. పది లక్షల కోట్లు అప్పు చేశాడు. అంతా అంత కాదు, ఆ అప్పు ఎవరు తీరుస్తున్నారంటే మీరే తీరుస్తున్నారు. ఇప్పుడు మీరు కట్టే ట్యాక్సీలు తీరుస్తున్నారు, ఇంకెలా వస్తుంది? ప్రభుత్వంలో ఒక ప్రభుత్వం అప్పు చేస్తే మరో ప్రభుత్వం తీర్చాలంటే మీరు కట్టే ట్యాక్స్లే. ఈరోజు మీరు కట్టే ట్యాక్స్లు దేనికి పోతున్నాయంటే నెల నెల ఇన్స్టాల్మెంట్కి వెళ్ళిపోతున్నాయి. అయితే మన ముఖ్యమంత్రి గారికి ఉన్న అపార అనుమతి ఈరోజు ఆయన కేంద్రం ఎన్డీఏ ప్రభుత్వంలో ఉంది కాబట్టి కేంద్రాన్ని సంప్రదించి ఒక్కొక్కటి చేసుకుంటూ వస్తున్నారు. గత మూడు నెలల నుంచి కొంత వెసులుబాటు వచ్చింది. అందుకని నెల్లూరులో అనేక కార్యక్రమాలు టేకప్ చేసాం. యాభై పార్కులు టేకప్ చేసాం, యాభై ఒకటి రెండు కాదు. స్కూల్స్ యాభై నాలుగు స్కూల్స్ రెన్యువేట్ స్టార్ట్ చేసాం. యాభై యాభై నాలుగు స్కూల్స్ రెన్యువేట్ స్టార్ట్ చేసాం. అంగన్వాడీ కూడా టేకప్ చేయబోతున్నాం. ఇలా కట్టి వదిలేసిన రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో అన్ని పూర్తి చేయమని అధికారులకు చెప్పాను. ఇలా వన్ బై వన్ ఏదైతే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో మేము ప్రారంభించి వాటిని గత ప్రభుత్వం వదిలేసిందో అవన్నీ టేకప్ చేసాం. పట్టాల సంగతి చెప్పారు. నేను ఇక్కడికి ఎలక్షన్ ముందు వచ్చినప్పుడు నేను భగత్ సింగ్ కాలనీ వాళ్ళు సార్ మాకు పట్టాలు ఇప్పించని ఒక కాగితం ఇచ్చారు. ఆ కాగితంలో ఏంటంటే వాళ్ళు అక్కడ ఉన్నట్టున్నారు. వాళ్ళు ఏం చెప్పారంటే, సార్ ఈ పట్టాలు కాదు సార్, మాకు ఒరిజినల్ పట్టాలు ఇప్పించుకున్నారు. అది చూపించి ఇదేదో ఇచ్చారు కదమ్మంటే, సార్ ఇది పట్టా కాదంట, బ్యాంకు పోతుంది పట్టా కాదు, మీరు ఆ ఇంట్లో ఉండాలని ఒక కాగితం ఇచ్చారు సార్, ఇది చెల్లదంట, నాకు ఒరిజినల్ పట్టాలు ఇప్పించమన్నారు. అప్పుడు నేను ఒక మాట చెప్పా, ఎలక్షన్ ముందు జనరల్గా నాయకులు ఎలక్షన్ ముందు ఏం చెప్తారంటే నేను ఇప్పిస్తాను నా కోర్టులో ఉంటారు. నేను ఆ మాట చెప్పలే అక్కడ. ఆ రోజు ఏం చెప్పానంటే, ప్రభుత్వం వస్తే అధికారులను తీసుకొచ్చి మీ దగ్గర కూర్చొని పెడతా, మీ దగ్గరే మాట్లాడతా, ఏమాత్రం పాసిబిలిటీ ఉన్నా చేయిస్తా. అది నేను ఇచ్చిన మాట.
అదే మాట కట్టుబడి నేను మార్చి ఒకటో తేదీ కలెక్టర్ని, జేసీని, అదేవిధంగా ఆర్డీఓని, అదేవిధంగా మున్సిపల్ కమిషనర్ని, ఇరిగేషన్ ఎస్సీని అందరినీ పిలిచి ఇక్కడ కూర్చొని పెట్టాను. జనార్దన కాల్లో వారితో డిస్కస్ చేశా. ఈ పని కావాలంటే ఏం చేయాలో చేయమన్నా. మొక్కుబడిగా ఏదో మనం వచ్చాము, కూర్చున్నాము, డిస్కస్ చేసాము కాదు, నాకు పని కావాలి. అప్పుడు వాళ్ళు ఏమన్నారంటే, అమరావతిలో ఉన్న అధికారులతో మాట్లాడింది కాదు సార్ అంటే కలెక్టర్ గారు ఇక్కడ రమ్మన్నా. కలెక్టర్ గారిని అమరావతి పిలిపించి అక్కడ కూర్చొని పెట్టి అధికారులతో డిస్కస్ చేశాను. తర్వాత రెవెన్యూ మినిస్టర్తో మాట్లాడా, రెవెన్యూ సెక్రటరీతో మాట్లాడాను, ముఖ్యమంత్రి గారితో మాట్లాడా. ఇలా ఉంది సార్, ఎంతో కాలం నుంచి ఇరవై ముప్పై ఏళ్ళ నుంచి వాళ్ళు సఫర్ అవుతున్నారంటే వెంటనే అధికారులు కరెక్ట్గా యాక్ట్ చేసి దాదాపు మార్చి అంటే ఏప్రిల్ మే ఆల్మోస్ట్ రెండు నెలలు దాన్ని పూర్తి చేశారు మీరందరూ. సో ఇంత మంచి అవకాశం ఇచ్చిన మీ అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, ఖచ్చితంగా మాటకు కట్టుబడి మేము ఇద్దరం వచ్చేస్తాం. మాటకు కట్టుబడి నేనైనా ఎంపీ గారైనా కట్టుబడి చేస్తామని తెలియజేస్తూ మీ అందరికీ సెలవు తీసుకున్నాను.
మంత్రివర్యులు నారాయణ గారు, స్టేజ్ మీద ఉన్న పెద్దలు, స్టేజ్ ముందున్న మీ అందరూ, మీడియా అందరికీ కూడా నమస్కారం. ఈరోజు యాభై నాలుగో డివిజన్ జనార్దన్ రెడ్డి కాలనీలో షాదీ మంజిల్ పునఃప్రారంభానికి రావడం చాలా సంతోషం నారాయణ గారితో. ఇది మనం ఎలక్షన్ అప్పుడు సార్ చెప్పినట్టు ఎలక్షన్ అప్పుడు ఇచ్చిన మాట, సార్ చెప్పినట్టే ఖచ్చితంగా ఆ మాట మీద ఉంటాను. అది పని కూడా నాలుగు నెలలని టైం పెట్టాడు, నాలుగు నెలలు పూర్తి చేస్తే ఈ జనార్దన్ రెడ్డి కాలనీకి కానీ పక్కన కానీ అందరికి కూడా మంచి వసతి గల్ల మంజిలు, షాదీ మంజిలు కుదురుతుంది మీ అందరికి కూడా. ఇక్కడ నేను ఒక్కటి చెప్పాలా నారాయణ గారి గురించి, ఆయన ఆయన చెప్పుకోలేడు కాబట్టి. మన నెల్లూరు పద్నాలుగు నుంచి పంతొమ్మిది నారాయణ గారు చెప్పినట్టే ఆయన ఏం ఆశించి ఎందుకు అంత ఖర్చు పెట్టి డ్రైనేజ్ కానీ సిమెంట్ రోడ్లు కానీ ప్రతి ఒక్కటి కూడా ఆయన నిలబడాలనే ఉద్దేశం లేదు, నిలబడిన మనిషి కూడా కాదు అప్పుడు. కానీ ఆయన సొంతూరు మనం చేయాలా అని చెప్పి ఆ రోజు దాదాపు నాకు తెలిసి, నాకు తెలియకుండా ఇంకా ఎక్కువ ఉండొచ్చు, నాకు తెలిసి ఆరు ఏడు వందల కోట్లు ఈ రోడ్లని డ్రైనేజ్ సిస్టమ్కి ఖర్చు పెట్టినట్టు నేను ఈరోజు చెప్తున్నాను. ఇప్పుడు నెల్లూరుకి అంత ఖర్చు పెట్టినా ఈ డ్రైనేజీ పనులు ఒక పది పర్సెంట్ నిలిచిపోయి ఉంటుంది. ఆ పది పర్సెంట్ పాత గవర్నమెంట్లో పది పర్సెంట్ ఖర్చు పెట్టలేక డ్రైనేజ్ సిస్టమ్ కానీ రోడ్లు కొన్ని అట్టే వదిలేశారు. మీ అందరికీ కూడా తెలుసు, పోయిన గవర్నమెంట్ ఎట్లా నడి నడిపారు మీరు అనొచ్చు, మీరు కూడా ఉన్నారు కదా దాంట్లో అని. నేను దేంట్లో లేను, పార్టీలో ఉన్నా, కానీ ఏ కార్యక్రమంలో కూడా నేను రాజ్యసభలో ఉన్నాను, దేంట్లో కూడా నేను ఎప్పుడు ఇన్వాల్వ్ అయ్యేది లేదు. బట్ ప్రజలకు మంచి కోరేవాడిని. ఈరోజు నా దేవుని దయ వల్ల ఇరవై నాలుగు ఎలక్షన్ల ముందు తెలుగుదేశంకి రావడం, ఇటువంటి ముఖ్యమంత్రుల కింద మనం పనిచేయడం అంటే చాలా సంతోషం. నిన్న మహానాడు చూశాను, మొదటిసారి చూడడం. మంత్రులు మంత్రులు నేను చెప్పచ్చో చెప్పకూడదో తెలియదు, కానీ నేను చెప్పాలనిపిస్తుంది, చెప్తున్నా సార్, మీరు కూడా ఫీల్ కాబాకండి. మంత్రులు కూలోళ్ళు ఎట్లా పని చేస్తారో అట్లా చేశారు. నేను అసలు ఆశ్చర్యపోయినా చూసి. వర్షం ఒక పక్క వర్షం వస్తుంది, ఒక పక్క జనాలు మొబిలైజేషను, ఊర్లకు బస్సులు పంపాలా, రకరకాలు మీకు తెలుసు కదా. దాదాపు నాకు తెలిసి ఆ రోజు ఆ గ్రౌండ్లో కాకుండా ఆరు ఏడు కిలోమీటర్లు జనాలు నిలిచిపోయారు. బస్సులు ఎక్కడెక్కడ నిలిచిపోయినాయి అంటే చేరలేక చాలా మంది వెనక్కి తిరిగి వచ్చారు. అది జనం కాదు, కానీ ఈ జనం అనేది కార్యకర్తలు కార్యకర్తలు వాళ్ళు సొంత డబ్బుతో చాలా మంది కూడా వచ్చారు. అంటే ఈ పార్టీకి ఉండే స్ట్రెంగ్త్ ఏంది కార్యకర్తలు. దాంట్లో ఒక స్ట్రక్చరు, ఆ స్ట్రక్చర్ చూస్తే ఇటువంటి మంత్రులు, ఈ మంత్రులు నేను ఇప్పుడే వాడాను కదా, మళ్ళీ వాడదలుచుకోవాలా, వాళ్ళకి టైం లేదు, భోజనం చేశారా లేదు, ఏం లేదు, మన పని. నన్ను కూడా ఆ కమిటీలో వేసి ఉంటే నేను కడపకి రెండు రెండు సార్లు పోయాను. నేను పోయి చూసి మనకి ఇక్కడ అసలు పనిచేసే వస్తు కూడా లేదు. ఎందుకంటే వీళ్ళందరూ దాదాపు ఏం చేయాలో పర్ఫెక్షన్తో మొత్తం అంతా ఆల్రెడీ వాళ్ళ ప్లానింగ్ వాళ్ళది చేసున్నారు. ఇవన్నీ ఒక పక్క జరుగుతూ ఉంటే ఒక పక్క ముఖ్యమంత్రులు డైరెక్ట్గా మళ్ళీ మంత్రులతో మీరు ఇది చేశారా అంటే ఆయన ఫాలో అప్ చేయండి అంటే పార్టీలో ఎంత క్రమశిక్షణ ఉందో, అంటే మీరు ఇది చేశారా, ట్రాన్స్పోర్ట్ ఎట్లా చేశారు, ప్రతి ఒక్కడు ముఖ్యమంత్రులు. నేను పాత గవర్నమెంట్లో కూడా నాకు ఆ పాత ముఖ్యమంత్రి కూడా ముఖ్యం. ఎప్పుడు కూడా ఇటువంటి కార్యక్రమంలో కనీసం మీరు ఇది చేయండి ఫలాంది అని ఏమి ఉండేది లేదు. ఇదిగో కార్యక్రమం జరగాల మీరు చూసుకోండి అంతే. ఒక సిస్టమ్ లేదు, ఒక పద్ధతి లేదు. ఆ ఉన్నోళ్ళు ఎవరైనా ఉంటే చేయడం, లేదంటే వదిలేయడం, జరిగింది అయిపోయింది అంతే. అంటే ఇక్కడికి అక్కడికి సిస్టమ్స్ కూడా సో మనం అందరం కూడా ఈరోజు చాలా సంతోషపడాల. మనం ఈ పార్టీలో ఉన్నాము, ఇంత మంచి లీడర్ మనకున్నారు. ఈరోజు మీకు నెల్లూరు జిల్లా తీసుకోండి, specially Nellore town, Nellore town corporation చూస్తే ఇటువంటి మంత్రి, ఈ మంత్రి ఏంటంటే ఒక్క నిమిషం ఒక్క నిమిషం తీరుకుండదు. ఎంత కష్టపడతా అంటే నేను గమనిస్తూ ఉంటా. నేను ఇందాక కూడా అన్నా, సార్ మీరు ఎట్లా తిరుగుతున్నారు ఇట్లా, ఎండ అనుకోడు వాన అనుకోడు ఏం ఉండదు, ప్రతి నిమిషం ముందుకు పోవాలా, ఏం చేయాలా, మనం ఇక్కడ అభివృద్ధి ఏం చేయగలుగుతాం, దీన్ని సంక్షేమ పథకాలు ఏం చేయగలుగుతాం, అది మనందరి అదృష్టం, నా అదృష్టం కూడా. ఎందుకంటే ఇటువంటి మంత్రులు మనకి నా పక్కన ఉండడం నాకు కూడా చాలా సంతోషం. ఎందుకంటే నాకు పనిచేయాలా, అభివృద్ధి అనేది కనపడాలా, సంక్షేమం అనేది ఉండాలా, ఇవన్నీ ఎవ్వరు కూడా చెప్పబడలేదు. ప్రతి నిమిషం కూడా ఆ ఆలోచనలోనే మన మంత్రివర్యులు నారాయణ గారు ఉంటారు. సో మీ అందరి అదృష్టం, మీరందరికి మంచి మెజారిటీతో సార్ని గెలిపించారు, నన్ను గెలిపించారు. ఎలక్షన్ తర్వాత నేను రాలేదు, సార్ వస్తూనే ఉండొచ్చు, నేను రాలేదు. మీ అందరికి కూడా ధన్యవాదాలు చెప్తూ ఇటువంటి మంచి కార్యక్రమం ఇక్కడికి రావడం చాలా సంతోషం ఈరోజు.